కేబిఆర్ న్యూస్ కి స్వాగతం అదోని మండలం పరిధిలో పెద్దదొమ్మలం గ్రామంలో టీబీపై అవగాహన సదస్సు అంగన్వాడీ కేంద్రం నెంబర్ టూ లో బాలింతలకు వివరించడమైనది ఈ సమావేశంలో ఎస్టిఆర్ స్వరూప్ రాజ్ కుమార్ మాట్లాడుతూ డిస్టిక్ డిఎల్ఏటిఓ అధికారి ఆదేశాల మేరకు టీబీపై వంద రోజుల ఛాంపియన్ గ్రామంలోని ప్రజలకు అరవై సంవత్సరాలు పైబడి ఉన్నవారు మరియు పొగాకు మద్యం వారి యొక్క లిస్ట్ సేకరించడం ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి సీవై టీబీ టెస్ట్ చేయించుకోవాల్సిందిగా చెప్పడమైనది సార్ గుడ్ మార్నింగ్ సార్ నేను స్వరూప్ రాజ్ కుమార్ టీవీ సూపర్వైజర్ అండి సో ముఖ్యంగా నేను ప్రతికొనం రావడానికి రావడం జరిగింది టీవీ పొషన్ షుట్ చూడడానికి సో అనేక టీవీ పేషన్స్ సో గవర్నమెంట్ వాళ్ళు టీవీ పరంగా ప్రతి ఒక్క పేషెంట్కి మనకి గవర్నమెంట్స్ వాళ్ళకి మనీ ఇవ్వడం జరుగుతుందండి సిక్స్ సెవెన్ రూపీస్ ఆ మీద ట్రీట్మెంట్కి ముఖ్యంగా మా డిలేట్ ఆఫీసర్ డాక్టర్ ఎల్ భాస్కర్ సార్ మరి మల్లికర్ణు సార్ ఆదేశాల వరకు మీరు ప్రతి గ్రామాల్లో రావడం జరుగుతూ ఉందండి సో టీబీ పేషెంట్స్కి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏమేమి సింటమ్స్ ఉన్నాయనేసి మేము ముందుగా ప్రతి ఒక్కటి మేము చూస్తూ ఉన్నాము సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మేము అడ్వాన్స్గా మేడం వాళ్ళకి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము ఇదే విధంగా మనకి కొంచెం ఇండిపోతే డబ్ల్యూహెచ్ఓ కంట్రోల్మెంట్ ఆదేశాల మేరకు సో మనం టీవీ అడ్వాన్స్ టెక్నాలజీగా వెళ్తూ ఉన్నాము టీబీ ట్రీట్మెంట్ రేవ్యూ తగ్గతి తగ్గ ఏంటి అంటే ప్రతి ఎన్టీబీ డిటెక్టెడ్ చేసుకోవాలి ఇంట్లో ఎవరైతే కాంటాక్ట్స్ ఉంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ సీపీటీ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంది జీపీటీ అంటే ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో టీవీ డబ్బులు రాకునడానికి ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు డబ్ల్యూహెచ్ఓ టీమ్ వాళ్ళు మాత్రం చేయడం జరుగుతూ జరిగిందండి అండ్ రెండోది ఏంటి అంటే సివైటీవీ సిటీ సివైటీ సివైటీవీ స్కీమ్ ఏంటి అంటే మాంటస్ట్ వాళ్ళు చేయడం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఏంటి అంటే ఇది లేటర్ నేచురల్ బయోట్ర ఇండి స్కీమ్లో తీసుకుంటుంది ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ వాళ్ళకి ఇండక్షన్ వేసుకునే ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం వాళ్ళకి వాటర్ పడకుండా మేము మార్చడం చేయడం జరుగుతూ ఉంది ఈ సివైటీ చేశాక ఇప్పుడు ప్రతి ఒక్క సచివాలయం ఏమన్నా చెప్పాం చోట ఆదం మాత్రం వేస్తున్నారండి సో ముఖ్యంగా మనం ఒక అవసరం అది ముఖీనా పొంగినా దాన్ని డెల్త్ అవుట్ చూసుకునేది ఒకవేళ టీపీ సస్పెక్ట్ అయ్యింది మనకి ఎంఎం అబో సెవెన్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఉన్నట్లయితే వాళ్ళు మనం టీపీటీ ట్రీట్మెంట్ పెడతా ఉన్నాము ఈ టీపీటీ ట్రీట్మెంట్ ఏంటి అంటే మూడు నెలల వరకే ఉంటుంది మామూలు టీపీ పేషెంట్స్కి అయితే మనం మార్నింగ్ నుంచి సంవత్సరం వరకు పెడతా ఉన్నాము సో ముఖ్యంగా ఈ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో బరువు తగ్గడం కానీ తర్వాత అరవై సంవత్సరం పైపడుతున్నారు కానీ పొగాకు తగ్గుతుంది మందు కొట్టుతున్నారు ఇలా అందరికీ మనము లిస్టర్ చేసి ఈ సివైటీవీ సివైటీవీ ఇవ్వడం జరుగుతూ సో మా డిస్టిక్ ఆదేశాల వరకు మేము ప్రోగ్రామ్ ప్రోగ్రాం చేస్తున్నామండి సో ఇది చక్కగా ఆలోచించుకుంటే ప్రెసిడెంట్ టీవీ సూపర్వైజర్ ఆని పిల్లల మూలం మహిళా పోలీసు మహిళలకి చట్టాల గురించి వివరించడం జరిగింది అంటే గురించి చెప్పం కానీ శక్తి యాక్ట్ కానీ ఇంకా వరకట్న ఏమైనా విడితే ఏమైనా వరకట్న వేరు ఏమైనా ఉంటే కనుక మాకు చెప్పండి అనేసి మేము నేను ఇచ్చాను చైనా బాల విధ గురించి అంటే ఆమె బాల్యాల గురించి చెప్పడం జరిగింది ఏమి చెప్పిన కింద సైబర్ క్రైమ్ అంటే సోషల్ మీడియా వలన ఎఫెక్ట్ ఏమి అని చెప్పడం జరిగింది కాబట్టి సైబర్ క్రైమ్ లోన్ సైబర్ క్రైమ్ గురించి లోన్ యాప్స్ గురించి నష్టాలు ఎవరు బాట పడకుండా ఉండాలనేసి తల్లిసా టెక్నాలజీ ముఖ్యంగా ఏంటి అంటే ఇప్పుడు నేను టీవీ పేషెంట్ అనుకున్నాం పది నిమిషాలు నా ఇంట్లో మీరందరూ ఉన్నారు ఒక్క టీబీ పేషెంట్ ఇంట్లో ఎంత మంది ఉంటే వాళ్ళందరికీ కంపల్సరీ వేయాలి సో అబ్బాయి మీ ఇంట్లో ఉంటుంది డబ్ల్యూహెచ్ఓ అంటే పైన డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో టీపీ తో రాకుండా ఉండడానికి గవర్నమెంట్ వాళ్ళు టీపీటీ అనే డ్రగ్ ఇవ్వడం జరిగింది టీపీటీ అంటే ట్రీట్మెంట్ ప్రివెంటివ్ థెరపీ అంటే టీపీ రాకుండా ఉండడానికి ముందుగానే మనం ఆలోచనతో మనం పెట్టడం జరిగింది ఇప్పుడు రెండోది ఏంటి అంటే సివైటీ సో ముఖ్యంగా ఏంటి అమ్మ ఇప్పుడు ఈ జబ్బు మన శరీరంలో ఉందో లేదో తెలుసుకోవడానికి లేదు సో అది తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ చేస్తారు చేస్తారు నథింగ్ బట్ మాటోటెస్ట్ అంటాం ఈ మాటోటెస్ట్ వల్ల ఏంటి లాభము అంటే మన శరీరంలో ఏమన్నా ఉన్నాయా మన శరీరంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏదైనా రోగం అనేది లోపలికి వచ్చిందా తెలుస్తుందా మనకి ఏమన్నా ఏదైనా రోగం తెలుస్తుందా సో మనము ప్రతి మూడు నెలలకి జల్ల చేసుకోవాలి అనేక గబులు వచ్చి మనము చెక్ పాయింట్ పెట్టడానికి ఉంటుంది సో మన పెద్దలో ట్యూమెంట్ మిషన్ ఒక మంచి మిషన్ ఉంది శరీరంలో ఎక్కడ ఏ గల్ల ఉన్నాయి జబ్బుందని వస్తుంది మనం కోరుకోకూడదు ఆ మిషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు గల్లండి సో ఇప్పుడు ఏం సర్వే స్ఫూటం అంటే ఏంటి ఏ విధంగా ఒకసారి ఇక్కడ టెస్ట్ చేస్తారు అది ఎలా పట్టాలి చేస్తారు సర్చ్ చెప్తారు